హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన కార్తీక మాసం కదా ప్రజెంట్ అయితే. ఈ మాసంలో చివరి సోమవారం అయితే నేను నారికేల దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. నాకు కుదురుతుందో లేదో చూద్దాము అనుకున్నాను. ఈ సోమవారం అయితే నాకు అనుకూలంగా కుదిరింది కాబట్టి చివరి సోమవారం కదా, పైగా సోమవారం కార్తీక మాసం మంచిదని చెప్పేసి నారికేల దీపం అయితే వెలిగించడానికి అయితే రెడీ అయిపోయాను. ముందుగా అయితే నేనైతే ఇత్తడి ప్లేట్ తీసుకున్నాను. దీనిలో స్వస్తిక్ గుర్తు వేసి అందులో నాలుగు వైపులా కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. గంధంతో స్వస్తిక్ గుర్తు అయితే వేసుకున్నాను. అలాగే తర్వాత బియ్యం అయితే వేసుకుంటున్నాను. బియ్యం అయితే గుప్పెళ్ళగా 5 సార్లుగా నేనైతే వేసుకొని ఇలా మొత్తం ప్లేట్ మొత్తం పరుచుకున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, కుంకుమ ఇంకా గంధం కూడా వేసుకున్నాను. ఆ తర్వాత మనము ఒక కొత్త టెంకాయ వాడాలండి, పాత టెంకాయ వాడకూడదంట. కాబట్టి నేను కూడా కొత్త టెంకాయ అయితే తీసుకున్నాను. దాన్ని అయితే పగలగొట్టాను. అప్పటికప్పుడు పగలగొట్టుకుని ఇలా 3 కళ్ళు ఉన్న టెంకాయని మాత్రం మనం తీసుకోవాలి. ఈ టెంకాయకైతే గంధము ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా బియ్యం మధ్యలో అయితే మనము పెట్టుకోవాలి. ఒకవేళ టెంకాయ పడిపోతుంది అనుకున్నప్పుడు కొంచెం ఆ బియ్యంని అడ్జస్ట్ చేసి అందులో టెంకాయని అయితే కూర్చోబెట్టాలి. ఇందులో అయితే ఆవు నెయ్యి కానీ ఇంకా కొబ్బరి నూనె కానీ లేదా నువ్వుల నూనె అయితే వాడచ్చు. ఇలా టెంకాయ పెట్టుకున్న తర్వాత అందులో నేనైతే నూనె అయితే వేసుకున్నాను. అలాగే ఇందులో 2 ఒత్తులుగా చేసుకొని 3 దీపాలు అయితే వెలిగించమన్నారు. కాబట్టి నేను కూడా 3 ఒత్తులు అయితే వెలిగించాను. ఒత్తులు అయితే కొంచెం పొడవుగానే తీసుకోవడం మంచిదని నాకు అనిపించింది. ఎందుకంటే చివరిసరి ఇక నూనె అయిపోయే ముందు అయితే కనుక ఒత్తి అనేది చిన్నగా అయిపోతుంది, మనం పైకి జరుపుకోవడంలో ఒత్తి అయితే పైకి వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం పొడుగ్గా ఉంటే చాలా మంచిది. నేనైతే ఇలా 3గా అయితే ఒత్తిలు వేసుకున్నాను. అది ఒకటి తూర్పు వైపు, రెండవది ఉత్తరం వైపు, అలాగే మూడవది ఈశాన్యం వైపు ఉండాలనుకున్నాను. నాకైతే తూర్పు పడమర తెలుసు కాబట్టి ఉత్తరం పెట్టుకున్నాను. ఈశాన్యం మీద నాకు అర్థం కాలేదు కాబట్టి నాకు వచ్చినట్టుగా 3 భాగాలుగా అయితే ఇలా పెట్టేశాను. అలాగే దీపాన్ని వెలిగించేటప్పుడు కూడా ఏకవత్తితో కానీ లేదా అదే అగరబత్తీలతో కానీ వెలిగించమన్నారు. నేనైతే ఏకవత్తితో అయితే వెలిగించాను. అలాగే నారికేల దీపాన్ని వెలిగించిన తర్వాత పువ్వులు అయితే మనము దీపానికి అయితే సమర్పించాలి. పువ్వులు సమర్పించిన తర్వాత ఇందులోనే మనకు అక్షింతలు ఇంకా ధూపం దీపం అన్నీ హారతి కూడా మనము దీపానికి అయితే చూపించాలి. నైవేద్యంగా మనకు ఇంకొక టెంకాయ పగలగొట్టినప్పుడు ఇంకొక చిప్ప మిగులుతుంది కదండి, అందులో మనము బెల్లం అయితే వేసి పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా తీపి బెల్లంతో తయారు చేసిన పదార్థం అయితే పెట్టుకోవచ్చు నైవేద్యంగా. నేనైతే బెల్లం ముక్కలు వేసి పెట్టేశాను నైవేద్యంగా. వీటిని తర్వాత ఏం చేయాలి అనేసి అనుకున్నాను. నేనైతే యూట్యూబ్లో చాలా వాటిలో చూసినప్పుడైతే వీటిని ఒక చెట్టు ఎవరు తొక్కకూడని చోట పడేయమన్నారు, లేదా పారే నీటిలో అయినా కలపచ్చు అని చెప్పారు. నేను కూడా అలాగే చేద్దామని డిసైడ్ అయిపోయాను. అలాగే ఈ నారికేల దీపం వెలిగించడం చాలా కష్టమేమో అనిపించింది, కానీ చాలా తేలిక కూడా. మన సంకల్పం గొప్పగా ఉండాలి కానీ ఏదైనా మనం చేసేయచ్చు. అలాగే నారికేల దీపం కార్తీక మాసంలో వెలిగించడం ద్వారా మనకు ఇంట్లో ఉన్న దారిద్ర్యం కానీ దుఃఖం కానీ అంతా పోయి మంచి జరుగుతుందని చెప్తారు. ఎటువంటి కోరికైనా నెరవేరుతుందని చెప్తారు.
అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా చెప్తారు. అలాగే ఈ నారికేళ దీపాన్ని సోమవారం కానీ, అంటే ప్రతి సోమవారం కూడా మనం వెలిగించుకోవచ్చు. అది కూడా ప్రదోష సమయంలో, లేదా ఈ కార్తీక మాసంలో మనకు కార్తీక సోమవారాలప్పుడైనా ఈ నారికేళ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఎప్పుడు ఏ మాసంలో అయినా ప్రతి సోమవారం కూడా మనం వెలిగించుకోవచ్చు. ఇంకా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఏ రోజైనా ఈ నారికేళ దీపాన్ని అయితే వెలిగించవచ్చు. అలాగే దీపం అంతా కొండెక్కాక ఈ కొబ్బరికాయని మనం ముందుగా చెప్పుకున్నట్టు నీళ్ళల్లో పడవేయాలి, లేదా ఒక చెట్టు కింద అయితే ఎవరి తొక్కని ప్లేస్లో అయితే పెట్టేయాలి. అలాగే ఈ మిగిలిన బియ్యం అయితే మనం పరమాన్నంగా అంటే బెల్లం పరమాన్నంగా వండుకొని శివునికి అయితే నైవేద్యం పెట్టుకొని ఇంటిల్లిపాది ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. నేను కూడా ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ చాలా బాగా అనిపించింది. దీపం పెడుతుంటే మనశ్శాంతిగా అనిపించింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా కార్తీక మాసంలో నారికేళ్ళ దీపాన్ని ఏ రోజైనా వెలిగించవచ్చు, లేదా సోమవారం ప్రదోష కాలంలో ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించడం చాలా మంచిది. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.